హాయ్, నా పేరు dr bharadwaz, నేను CEO and homeopathy doctor Fidicus homeopathy. ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి తెలుసుకుందాం, రిలేటెడ్ టు autism లేకపోతే autism spectrum disorder. Autism spectrum డిజార్డర్లో genetics అనేది ఎంత రోల్ ప్లే చేస్తుందా, అసలు autism స్పెక్ట్రమ్ డిజార్డర్కి జెనెటిక్స్కి ఏం సంబంధం, చాలా డీప్గా వెళ్దాం ఈరోజు. ఇది చాలా ఇంపార్టెంట్, autism kids యొక్క ఫాదర్కి మదర్కి ఇది చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ మనము autism గురించి కరెక్ట్గా జెనెటిక్స్కి వెళ్ళే ముందు మీకు జెనెటిక్స్లో నేను రెండే రెండు కాన్సెప్ట్స్ చెప్తాను. ఈ కాన్సెప్ట్స్ అర్థమైతేనే మీ పిల్లల్లో ఏం జరిగింది, జెనెటికల్గా వాళ్ళలో ఏం జరిగింది, ఎప్పుడు జరిగింది, ఎక్కడ జరిగింది, ఎలా జరిగిందని మీకు ఈజీగా అర్థమవుతుంది. సింపుల్గా రెండు జెనెటిక్ కాన్సెప్ట్స్ చెప్తాను, దాని తర్వాత మళ్ళీ మనము జెనెటిక్స్ అనేది autism పైన ఎలా ఎఫెక్ట్ చూపిస్తున్నది తర్వాత చూద్దాం. ఫస్ట్ మనము రెండు కాన్సెప్ట్స్ ఆఫ్ జెనెటిక్స్ గురించి చాలా డీటెయిల్గా చాలా సింపుల్గా తెలుసుకుందాం. ఇప్పుడు మనం జెనెటిక్స్కి వచ్చేటప్పటికి టూ కాన్సెప్ట్స్ అన్నమాట. ఒకటి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎగ్ ఎలా ఫామ్ అవుతుంది, లేకపోతే స్పర్మ్ ఎలా ఫామ్ అవుతుంది, ఫాదర్ నుంచి స్పర్మ్ ఎలా ఫామ్ అవుతుంది, మదర్ నుంచి ఎగ్ ఎలా ఫామ్ అవుతుంది. ఒకసారి ఎగ్ స్పర్మ్ ఫామ్ అయిన తర్వాత ఆ రెండు మిక్స్ అయ్యి బేబీ ఎలా ఫామ్ అవుతున్నాడు, ఆ టైప్లో జీన్స్కి ఏమవుతుంది, జెనెటికల్గా అక్కడ ఏం జరుగుతుందని మనము క్లియర్గా తెలుసుకుందాం. దీంట్లో ఫస్ట్ టాపిక్ ఏంటంటే ఎగ్ కానీ స్పర్మ్ కానీ ఎలా ఫామ్ అవుతుంది అంటే నార్మల్ సెల్ ఎలా ఉంటుంది. సో దీన్ని ఏమంటామంటే formation of egg and sperm. Egg sperm form అయ్యేటప్పుడు లోపల జెనెటిక్ మెటీరియల్ ఉంటుంది కదా, డిఎన్ఏ అంటాం, జీన్స్ అంటాం కదా, ఆ జీన్స్ ఏ విధంగా ప్రవర్తిస్తాయని మనం తెలుసుకుందాం. సో ఇది నార్మల్ సెల్. ఈ నార్మల్ సెల్ నుంచి మగవాళ్ళలో స్పర్మ్స్ ఫామ్ అయితే ఆడవాళ్ళలో ఎగ్స్ ఫామ్ అవుతాయి. ఈ ఎగ్ కానీ స్పర్మ్ కానీ ఫామ్ అయ్యేటప్పుడు ఏమవుతుందంటే ఒక జీన్ అంటాం అనమాట. ఇక్కడ చూడండి, ఇది నార్మల్ సెల్ అనమాట. ప్రతి ఒక్క నార్మల్ సెల్లో ఒక జీన్కి రెండు కాపీస్ ఉంటాయి. దాన్ని అలలిక్ పెయిర్ అంటాం. ఇది ఒక అలలి, ఇది ఒక అలలి, రెండు అలలీస్ కలిసి ఒక పెయిర్ ఫామ్ అవుతుంది అనమాట. దీన్ని అలలిక్ పెయిర్ అంటాం. ఇది ప్రతి ఒక్కరిలో ఉంటుంది. సో నాలో ఉంటుంది, మీలో ఉంటుంది, ఆ బేబీ ఫాదర్లో ఉంటుంది, మదర్లో ఉంటుంది. ఫాదర్లో కానీ మదర్లో కానీ ఒక జీన్స్కు రెండు కాపీస్ ఉంటాయి అనమాట. దాన్ని అలలిక్ పెయిర్ అంటాం. ఇది చూడండి, ఇది రెడ్ కలర్లో ఉంది, లైట్ ఆరెంజ్ కలర్లో ఉంది. ఇది ఒక జీన్, ఇది ఒక జీన్, రెండు కలిసి ఒక అలలిక్ పెయిర్ ఫామ్ అవుతుంది అనమాట. ఈ అలలిక్ పెయిర్ అనేది ఎగ్ ఫామ్ అయ్యేటప్పుడు కానీ స్పర్మ్ ఫామ్ అయ్యేటప్పుడు కానీ స్ప్లిట్ అయిపోతుంది. ఇక్కడ చూడండి, ఇది ఎగ్, ఎగ్లో ఒకటే జీన్ ఉంది, రైట్? ఆ రెండు జీన్స్లో ఎగ్లో ఒకటే జీన్ ఉంది. అదేవిధంగా ఇక్కడ స్పర్మ్ చూడండి, ఈ స్పర్మ్లో ఒకటే జీన్ ఉంది, రెండు జీన్స్ లేవు. అంటే దీన్ని డిప్లాయిడ్ స్టేట్ అంటాం, దీన్ని హ్యాప్లాయిడ్ స్టేట్ అంటాం. డిప్లా అంటే 2, రైట్? హ్యాప్లా అంటే 1. ఈ రెండు ఒకటిగా మారిపోతుంది. సో మన ఎగ్స్ అన్నిట్లో ఒకటే జీన్ ఉంటుంది, అదేవిధంగా స్పర్మ్స్ అన్నిట్లో ఒకటే జీన్ ఉంటుంది అనమాట. దీన్ని ఏమంటామంటే ఎగ్ అండ్ స్పర్మ్ ఫార్మేషన్ అంటాం. ఒకసారి ఎగ్ స్పర్మ్ ఫామ్ అయిన తర్వాత నెక్స్ట్ ఏం జరుగుతుంది? Okay, fertilisation. Fertilisation అంటే ఏంటి? Zygote formation. Zygote formation అంటే ఏంటి?
ఫాదరు మదర్ కలిసినప్పుడు, ఎగ్ స్పర్మ్ కలిసినప్పుడు ఏదైతే ఈ హ్యాప్లాయిడ్ స్టేట్ ఉందో, అంటే ఒకటే జీన్ ఉందో, ఈ రెండు కలిసి మళ్ళీ రెండు జీన్స్ లాగా ఫామ్ అవుతాయి. ఇక్కడ చూడండి, ఎగ్ నుంచి ఒకటి వచ్చింది, ఒక జీన్ వచ్చింది, స్పర్మ్ నుంచి ఒక జీన్ వచ్చింది. మళ్ళీ బేబీ తయారయ్యేటప్పటికి ఒకటే లోకస్లో ఒకటే ఏరియాలో రెండు జీన్స్ మళ్ళీ వచ్చేసి, అంటే ఈ డిప్లాయిడ్ స్టేట్ అనేది రెస్టోర్ అయింది. ఈ విధంగా బేబీ పుట్టడం కానీ, స్పర్మ్స్ ఫామ్ కావడం కానీ, ఎగ్స్ ఫామ్ కావడం కానీ జరుగుతుందన్నమాట. సో నార్మల్ మనుషుల్లో ఏంటంటే రెండు జీన్ కాపీస్ అనేవి ఉంటాయి. ప్రతి ఒక్క జీన్కి రెండు జీన్ కాపీస్. ఈ జీన్ అంటే ఏం లేదు, ఫర్ ఎగ్జాంపుల్ మీ I black ఉందనుకోండి, ఆ బ్లాక్ కలర్ రావడానికి ఒక జీన్ ఉంటుంది. ఆ జీన్ ఫాదర్ నుంచి ఒక జీన్ వస్తుంది, మదర్ నుంచి ఒక జీన్ వస్తుంది. అదే gene mother eye colour blue అనుకోండి, ఫాదర్ I colour black అనుకోండి, రెండు కలిసినప్పుడు ఏదన్నా ఒకటే ఎక్స్ప్రెస్ అవుతుంది. రెండు జీన్స్ ఉంటాయి బట్ ఒకటే ఎక్స్ప్రెస్ అవుతుంది అనమాట. సో అదంతా వేరే కాన్సెప్ట్. బట్ మీరు సింపుల్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రతి ఒక్క జీన్ అంటే రెండు అనమాట. ఒకటి అలలిక్ పేరు, ఒకటి ఫాదర్ నుంచి వస్తుంది, ఒకటి మదర్ నుంచి వస్తుంది, అది గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకో కాన్సెప్ట్కి వెళ్దాం. దీన్ని ఏమంటామంటే ఎపిజెనెటిక్స్ అంటాం అనమాట. ఆ జీన్ ఉన్నప్పుడు జీన్ అనేది ఎప్పుడు ఎక్స్ప్రెస్ అవుతుంది, ఎప్పుడు ఎక్స్ప్రెస్ కాదు. జీన్ అనేది ఎప్పుడు యాక్టివ్ అవుతుంది, ఎప్పుడు ఇన్యాక్టివ్ అవుతుంది. అదేవిధంగా జీన్ అనేది ఎప్పుడు స్విచ్ ఆన్ అవుతుంది, ఎప్పుడు స్విచ్ ఆఫ్ అయిపోతుంది. మనకు 100 జీన్స్ ఉన్నాయనుకోండి, మనకు అట్ ఏ టైం స్విచ్ ఆన్లో ఉండేది 2% ఆఫ్ the జీన్సే. 100లో 2 జీన్సే మనకు స్విచ్ ఆన్ అయి ఉంటాయి. మిగిలిన 98% ఆఫ్ the jeans ప్రతి ఒక్క మనిషిలో స్విచ్ ఆఫ్ అయిపోయి ఉంటాయి. ఈ జీన్స్లో ఒక్కొక్కసారి స్విచ్ ఆన్ అవుతాయి, ఒక్కొక్కసారి స్విచ్ ఆఫ్ అయిపోతాయి. అది ఎలా స్విచ్ ఆన్ అవుతుంది? స్విచ్ ఆన్ అయిందంటే ఆ జీన్ ఎక్స్ప్రెస్ అవుతుంది. స్విచ్ ఆఫ్ అయిపోతుందంటే ఆ జీన్ నుంచి వచ్చే ఎఫెక్ట్స్ రావన్నమాట. ఎట్లా స్విచ్ ఆఫ్ అవుతుంది, ఎట్లా స్విచ్ ఆన్ అవుతుంది అని మనం తెలుసుకుందాం. మీరు ఈ డయాగ్రామ్ చూడండి, ఇక్కడ బ్లూ కలర్లో ఉంది చూసారా, ఒక రిబ్బన్ లాగా. ఇది మన డిఎన్ఏ అనమాట. డిఎన్ఏ అంటే మన జీన్స్ are మన జెనెటిక్ మెటీరియల్ అనమాట. ఈ జెనెటిక్ మెటీరియల్ ఒక రౌండ్గా ఇట్లా కాయిల్గా కాయిల్గా ఉంటుంది. ఆ కాయిల్ మధ్యలో ఇక్కడ ఒక విష్ణు చక్రం లాగా ఉంది చూడండి, ఇదేంటంటే దాన్ని హిస్టోన్ ప్రోటీన్ అంటాం అనమాట. బ్లూ కలర్ జీన్ అనేది ఈ హిస్టోన్ ప్రోటీన్ చుట్టూ బాగా ఎన్వలప్ అయిపోయి ఉంటుంది అన్నమాట, బాగా మెలికలు తిరిగిపోయి ఉంటుంది అనమాట. ఈ హిస్టోన్ ప్రోటీన్స్ అన్ని చాలా దగ్గరగా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక జీన్ ఉందనుకో, మన డిఎన్ఏలో ఇక్కడ ఒక జీన్ ఉందనుకో, దాన్ని మనము ఆరెంజ్ కలర్లో రిప్రజెంట్ చేస్తాం. ఎప్పుడైతే ఈ హిస్టోన్ ప్రోటీన్స్ అన్ని దగ్గరకు వస్తాయో ఆ జీన్ అనేది స్విచ్ ఆఫ్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే ఎంఆర్ఎన్ఏ వచ్చి దీన్ని రీడ్ చేయలేదన్నమాట. రీడ్ చేయలేకపోతే దాని నుంచి ప్రోటీన్స్ ఫామ్ కావు, అది ఎక్స్ప్రెస్ కాదనమాట. అంటే ఇది జీన్ స్విచ్ ఆఫ్లో ఉంది. సో హిస్టోన్ ప్రోటీన్స్ అన్ని దానికి దగ్గరలో ఉన్నాయి, దాని లోపలికి పోయి ఆ దాంట్లో ఉన్న కోడ్ని ఎంఆర్ఎన్ఏ రీడ్ చేయలేదన్నమాట. ఎప్పుడైతే ఎంఆర్ఎన్ఏ ఆ కోడ్ని రీడ్ చేయలేదో ఆ జీన్ స్విచ్ ఆఫ్ అయిపోయినట్టు. ఇప్పుడు ఎలా స్విచ్ ఆన్ అవుతుంది జీన్ అనేది చూద్దాం. ఎప్పుడైతే ఈ హిస్టోన్ ప్రోటీన్స్ దూరం దూరం వెళ్ళిపోతాయి, ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక హిస్టోన్ ప్రోటీన్, ఇక్కడ ఒక హిస్టోన్ ప్రోటీన్, ఇది ఎక్స్పోజ్ అయిపోయింది. అంటే ఈ జీన్ స్విచ్ ఆన్ అయింది. ఇప్పుడు ఎంఆర్ఎన్ఏ వచ్చి దీన్ని రీడ్ చేసి ఈ కోడ్లో ఏమున్నాయో తెలుసుకొని దాని ప్రకారం ప్రోటీన్స్ తయారు చేసింది అనుకోండి, జీన్ అనేది ఎక్స్ప్రెస్ అవుతుంది. ఈ జీన్లో ఉన్నా కూడా ఇక్కడ స్విచ్ ఆఫ్ అయిపోయింది, ఇక్కడ స్విచ్ ఆన్ అయింది. ఎప్పుడైతే స్విచ్ ఆన్ అవుతుందో లేకపోతే యాక్టివేట్ అవుతుందో సో అప్పుడు మాత్రమే ఈ జీన్ ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది. ఆ జీన్ ఉన్నా కూడా అది హిస్టోన్ ప్రోటీన్ మధ్యలో ఉండిపోయిందంటే జీన్ ఎక్స్ప్రెస్ కాదనమాట. దాని నుంచి వచ్చే మంచి కానీ చెడు కానీ జరగదు. జీన్ నుంచి మీకు మంచి జరగచ్చు, చెడు జరగచ్చు. సో ఎప్పుడైతే స్విచ్ ఆఫ్ అయిపోతుందో దాంట్లో వచ్చే మంచి జరగదు, దాంట్లో నుంచి ఉన్న చెడు జరగదు. ఎప్పుడైతే స్విచ్ ఆన్ అయిందో దాంట్లో ఉన్న చెడు జరుగుతుంది. ఒకవేళ చెడ్డ జీన్ అయితే మంచి జరుగుతుంది, అది మంచి జీన్ అయితే. సో దీన్ని ఈ రెండు కాన్సెప్ట్ అనమాట. ఒకటి సింపుల్, ఎగ్ స్పర్మ్ ఫామ్ అయ్యేటప్పుడు జీన్స్ అనేవి విడిపోతాయి, మళ్ళీ బేబీ ఫామ్ అయ్యేటప్పుడు జీన్స్ అనేవి కలుస్తాయి. అదేవిధంగా జీన్స్ ఉన్నా కూడా అది స్విచ్ ఆన్ స్విచ్ ఆఫ్ అయిపోతుంది అనే కాన్సెప్ట్ మీకు తెలియాలి ఫాదర్కి మదర్కి. ఇది తెలిసిన తర్వాత ఆటిజంలో ఏం జరుగుతుంది అని ఇప్పుడు మనం చూద్దాం. ఆటిజంలో కొత్త జెనెటిక్ చేంజెస్ ఎలా వస్తాయి? ఫాదర్కి ఎటువంటి డిఫెక్టు లేదు, మదర్కి ఎటువంటి డిఫెక్టు లేదు, బట్ పుట్టే పిల్లలకు ఆటిజం ఎలా వస్తుంది అంటే ఈ కాన్సెప్ట్ అనమాట. ఏంటి? Either gene duplication, deletion, inversion అనమాట. మనం ఏం చెప్పుకున్నాం? ఎగ్ స్పర్మ్ ఫామ్ అయ్యేటప్పుడు జీన్ అనేది రెండుగా విడిపోవాలి. ఓకే, రెండు అలలిక్ పేర్ అనేది డిఫరెంట్గా విడిపోవాలన్నమాట. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఎగ్ ఫామ్ అయ్యేటప్పుడు కానీ స్పర్మ్ ఫామ్ అయ్యేటప్పుడు కానీ ఈ అలలిక్ పేరు ఈక్వల్గా డివైడ్ కాకుండా ఇంకో దాంతో వెళ్ళిపోతుంది అనమాట. వెళ్ళిపోతే ఏమవుతుంది? ఒక దాంట్లో జీన్ అనేది డూప్లికేట్ అవుతుంది, ఇంకో దాంట్లో జీన్ అనేది డిలీట్ అయిపోతుంది అనమాట. ఆ డిలీట్ అయిన ఎగ్ని స్పర్మ్ని మనం ఏమంటామంటే డిలీషన్ అంటాం. ఎప్పుడైతే డూప్లికేట్ అయిపోతుందో దాన్ని డూప్లికేట్ అంటాం. ఒక అలలిక్ పేరు ఉండాల్సింది రెండు పేర్స్ ఉంటాయో దాన్ని డూప్లికేషన్ అంటాం అనమాట. ఇది ఎప్పుడు జరుగుతుంది? ఎగ్ ఫామ్ అయ్యేటప్పుడు, స్పర్మ్ ఫామ్ అయ్యేటప్పుడు. ఫాదర్కి మదర్కి ఎటువంటి డిఫెక్ట్ లేదు, బట్ ఫాదరు ప్రొడ్యూస్ చేసే స్పర్మ్స్లో డిఫెక్ట్ ఉంది, మదర్ ప్రొడ్యూస్ చేసే ఎగ్స్లో డిఫెక్ట్ ఉంది. అది డిలీషన్ కావచ్చు, డూప్లికేషన్ కావచ్చు. ఇంకొకటి ఉంటుంది అనమాట. ఏంటంటే జీన్ మనము ఇలా స్ట్రైట్గా ఉండాలి. ఓకే, పైన నుంచి కోడాన్స్ అన్ని కిందికి రీడ్ కావాలి. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే రివర్స్ అయిపోతుంది అనమాట. ఎగ్ కానీ స్పర్మ్ కానీ ఫామ్ అయ్యేటప్పుడు జీన్ అనేది ఇలా ఉన్న జీన్ ఇలా రివర్స్ అయిపోతుంది అనమాట. ఫాదర్కి మదర్కి ఇలానే ఉంది, బట్ ఎగ్ స్పర్మ్లోకి వచ్చేటప్పటికి ఇది రివర్స్ అయిపోతుంది అనమాట. దాన్ని ఏమంటే ఇన్వర్షన్ అంటాం అనమాట. అందుకు ఫాదర్కి మదర్కి ఆటిజం లేకపోయినా కిడ్స్లో ఆటిజం ఎందుకు వస్తుంది అంటే ఒక జీన్ డిలీట్ అయిపోయి ఉంటుంది, లేకపోతే జీన్ డూప్లికేట్ అయి ఉంటుంది, జీన్ ఇన్వర్ట్ అయి ఉంటుంది అనమాట. ఇవి మనం కామన్గా చూసే కాజెస్. ఎందుకు ఫాదర్కి మదర్కి లేకున్నా పిల్లలకి ఎందుకు వస్తుంది అనేది ఇది ఒక కాన్సెప్ట్. ఫాదరు మదరు ఉన్నారనుకోండి, ఆల్రెడీ ఫాదర్కి కొన్ని ట్రైట్స్ ఆఫ్ ఆటిజం లేకపోతే మదర్కి కొన్ని ట్రైట్స్ ఆఫ్ ఆటిజం ఉంటే ఏం జరుగుతుందంటే ఇన్హెరిట్ అవుతుంది అనమాట. ఫాదర్ నుంచి స్పర్మ్ ఫామ్ అవుతుంది, మదర్ నుంచి ఎగ్ ఫామ్ అవుతుంది. ఆల్రెడీ ఫాదర్లో జెనెటిక్ డిఫెక్ట్స్ ఉన్నాయి కాబట్టి ఫాదర్ ప్రొడ్యూస్ చేసే స్పర్మ్లో జెనెటిక్ డిఫెక్ట్స్ ఉంటాయి, మదర్ ప్రొడ్యూస్ చేసే ఎగ్లో జెనెటిక్ డిఫెక్ట్స్ ఉంటాయి. ఈ రెండు కలిసినప్పుడు బేబీ కూడా డిఫెక్టివ్గా ఉంటుంది. అంటే ఇదేంటంటే ఫాదర్కి మదర్కి ఆటిజం ఉంటే బేబీకి ఆటిజం ఈ విధంగా వస్తుంది. ఎందుకంటే ఆ జెనెటిక్ చేంజెస్ ఏవైతే రాంగ్ జీన్స్ ఉన్నాయో, డిఫెక్టివ్ జీన్స్ ఉన్నాయో, ఆ జీన్ డిలీషన్స్ కానీ, అడిషన్స్ కానీ, జీన్ ఇన్వర్షన్స్ కానీ, లేకపోతే రాంగ్ జీన్స్ కానీ, డిఫెక్టివ్ జీన్స్ కానీ ఉన్నాయో అవి ఎగ్స్ స్పర్మ్స్ నుంచి పిల్లలకి వస్తే పిల్లల్లో కూడా ఆటిజం అనేది వస్తుంది అనమాట. ఇదేంటంటే ఇన్హెరిటెడ్ కాజెస్. మనం ఇక్కడ తెలుసుకున్నది ఏంటి? న్యూ కాజెస్. ఫాదర్కి మదర్కి లేకుంటే పిల్లలకి ఎందుకు వస్తాయని ఇక్కడ తెలుసుకున్నాం.
ఉన్నవి ఎలా వస్తాయని మనం ఇక్కడ తెలుసుకున్నాం. ఇంకొకటి నెక్స్ట్ ఏంటంటే మనం ఎపిజెనెటిక్స్ అని తెలుసుకున్నాం. ఏదన్నా రాంగ్ జీన్స్ ఉందనుకోండి, సో అది ఎక్స్ప్రెస్ కాదు, ఫాదర్లో మదర్లో కూడా ఎక్స్ప్రెస్ కాదు. బేబీ కొన్ని రోజులు బాగానే ఉండొచ్చు, కానీ బేబీ చేసే పనుల వల్ల, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏం చేస్తుంటామంటే బేబీని ఏదన్నా కెమికల్స్, అది నెక్స్ట్ చూద్దాం ఎందుకు ఇలా జరుగుతుందని నెక్స్ట్ చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే బేబీకి ఏదన్నా కెమికల్స్ మీరు ఏమన్నా వాడడము, అబ్నార్మల్ మెడిసిన్స్ ఇవ్వడం, అవి ఇస్తే ఏమవుతాయంటే ఈ ఏవైతే మనము ఈ ఎపిజెనెటిక్స్లో జీన్స్ అని ఈ హిస్టోన్ ప్రోటీన్స్ అనేది స్విచ్ ఆన్ స్విచ్ ఆఫ్ చేస్తాయన్నమాట. మీకు జీన్స్ ఉంటాయి, కాకపోతే ఏవైతే జీన్స్ స్విచ్ ఆన్ చేయకూడదో అది స్విచ్ ఆన్ అవుతాయి, ఏవైతే జీన్స్ స్విచ్ ఆన్గా ఉండాలో అవి స్విచ్ ఆఫ్ అయిపోతాయి అన్నమాట. అప్పుడు కూడా autism వస్తుంది. సో ఇవన్నీ రీజన్స్. ఒకటి ఏంటంటే న్యూ చేంజెస్ రావచ్చు, ఒకటి ఫాదర్కి మదర్కి ఉంటే ఇన్హెరిటెన్స్ రావచ్చు, ఇంకోటి ఎపిజెనెటిక్ చేంజెస్ రావచ్చు. ఈ మూడు చేంజెస్ వల్లనే పిల్లల్లో autism వస్తుంది. ఈ మూడు చేంజెస్ ఎందుకు జరుగుతాయంటే ఎక్స్టర్నల్ ఇన్ఫ్లుయెన్సెస్ అంటాం అనమాట. ఎక్స్టర్నల్ ఇన్ఫ్లుయెన్సెస్ అంటే బయట నుంచి ఏది చేసినా, సో ఫాదర్ కానీ మదర్ కానీ జస్ట్ ఎగ్ స్పర్మ్ కలిసి బేబీ ఫామ్ అయ్యే ముందు కానీ బేబీ ఫామ్ అయ్యే టైంలో కానీ ఏదన్నా ఎక్స్టర్నల్ చేంజెస్ వచ్చాయనుకోండి, ఎక్స్టర్నల్ ఇన్ఫ్లుయెన్సెస్ వచ్చాయనుకోండి, అది ప్రాబ్లం వస్తుంది. సో జెనెటిక్స్లో ఒక సేయింగ్ ఉంటుంది, genetics loads the gun but environment pulls the trigger. Environment అంటే ఎటువంటి ఎన్వైర్న్మెంట్లో ఫాదర్ కానీ మదర్ కానీ కిడ్స్ కానీ ఉన్నారు, లేకపోతే వాళ్ళు ఏం తింటున్నారు, ఏం మందులు వేసుకుంటున్నారు, వాళ్ళ సైకలాజికల్ స్టేట్ ఎలా ఉంది, వాళ్ళ ఎమోషనల్ స్టేట్ ఎలా ఉంది. ఈవెన్ ఎమోషనల్ స్టేట్లో కూడా మనకు ఈ జెనెటిక్ చేంజెస్ అనేవి మనం చూస్తాం. ఫస్ట్ ఏంటంటే before, during or after pregnancy ఏదన్నా వైరల్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా, ప్రోటోజోవల్ ఇన్ఫెక్షన్ ఉన్నా, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా, అదేవిధంగా ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ ఉన్నా, ఇవన్నిటి వల్ల ఏం చేస్తుందంటే ఇదర్ ఎపిజెనెటిక్ చేంజెస్ రావచ్చు, లేకపోతే న్యూ జెనెటిక్ చేంజెస్ రావచ్చు. ఓకే, సో అందుకు ఎన్వైర్న్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. ఇక్కడ ఎన్వైర్న్మెంట్ అంటే ఏం లేదు, ఫాదర్కి వచ్చే ప్రాబ్లమ్స్, మదర్కి వచ్చే ప్రాబ్లమ్స్, మదర్ తీసుకునే కెమికల్స్, ఫాదర్ తీసుకునే కెమికల్స్, లేకపోతే ఫాదరు మదరు, లేకపోతే బేబీ ఉన్న ఎమోషనల్ స్టేట్, కోపం ఎక్కువ ఉందా ప్రెగ్నెన్సీ టైంలో, లేకపోతే వీళ్ళు కన్సెప్షన్ జరిగే టైంలో వీళ్ళ కోపం ఉందా, ఇంకేమైనా ప్రాబ్లం ఉందా, అవన్నింటినీ కలిపి మనము ఎక్స్టర్నల్ ఇన్ఫ్లుయెన్సెస్ అంటాం అనమాట. ఇంకోటి ఏంటంటే chemicals before, during or after pregnancy అంటాము. కెమికల్స్ అంటే ఏంటి? మెడిసిన్స్ అనేవి కెమికల్స్, లేకపోతే ఏదైనా కెమికల్స్కి ఎక్స్పోజ్ కావడం, లేకపోతే ఫుడ్ టాక్సిసిటీ, అన్యాచురల్ ఫుడ్స్ తినడము, లేకపోతే ఏదైనా వ్యాక్సిన్స్, అన్నిట్లో కాదు, వ్యాక్సిన్ కూడా కాజ్ చేసే ఛాన్స్ ఉంది, అన్నిట్లో కాజ్ చేయదు. అల్ట్రాసౌండ్ స్కాన్, ప్రెగ్నెన్సీ టైంలో చేసే స్కాన్ వల్ల కూడా ఈ చేంజెస్ అనేవి రావచ్చు, అందరిలో రావు. సో ఇచ్చే అనస్థీషియా కానీ ఇంకా చాలా డిఫెక్ట్స్ ఉన్నాయన్నమాట. ఎమోషనల్, ఫాదర్కి కోపం ఎక్కువ ఉన్న ఆ టైంలో, మదర్కి ఏదైనా సాడ్నెస్ ఉన్నా, అవన్నీ మనకు ఎపిజెనెటిక్ చేంజెస్ కానీ న్యూ జెనెటిక్ చేంజెస్ కానీ తీసుకొని వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇవన్నీ కాకుండా మనం కామన్గా చూసేది ఏంటంటే ప్రిమేచ్యూర్ బర్త్. బేబీ అనేవాడు 9 months తర్వాత పుట్టాలి. 9 months లోపల పుడితే ఏమంటామంటే ప్రిమేచ్యూర్ బర్త్ అంటాం. ప్రిమేచ్యూర్ బర్త్లో కూడా జెనెటిక్ డిఫెక్ట్స్ లేకపోతే ఏదైనా వచ్చే ఛాన్స్ ఉంటుంది. లో బర్త్ వెయిట్, పుట్టే టైంలో బేబీ అట్లీస్ట్ 2.5 kgs ఉండాలి. 2.5 kgs లోపల ఉంటే దాన్ని లో బర్త్ వెయిట్ అంటాం. లో బర్త్ వెయిట్ కూడా one of the reasons for autism అనమాట. నెక్స్ట్ మదర్కి డయాబెటీస్ ఉన్న ప్రెగ్నెన్సీ టైంలో గెస్టేషనల్ డయాబెటీస్ అంటాము, లేకపోతే ప్రీ డయాబెటిక్ కండిషన్లో ఉన్న అది కూడా ఒక రీజన్ ఉండొచ్చు. ఒబేసిటీ, మదర్ బాగా ఒబేస్గా ఉన్న అది కూడా ఒక రీజన్. పీసీఓఎస్, పీసీఓడి అంటాం, పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్ అంటాం. మదర్కి ఆ డిసీజ్ ఉంటే కూడా it is also linked with autism అనమాట. అడ్వాన్స్డ్ పేరెంటల్ ఏజ్, సో లేట్గా పిల్లల్ని కన్నాం, 35స్లో 40స్లో పిల్లల్ని కన్నాం, అట్లాంటప్పుడు కూడా autism కిడ్స్ పుట్టే రిస్క్ ఫ్యాక్టర్ చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. ఇంకోటి ఇంట్రెస్టింగ్ రీసెర్చ్ ఏంటంటే స్టెమ్ ఫీల్డ్. స్టెమ్ అంటే సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్, మ్యాథమెటిక్స్. ఈ ఫీల్డ్లో పనిచేసే వాళ్ళకి, ఈ ఫీల్డ్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ పిల్లలకు లేకపోతే వాళ్ళకు కూడా autism ట్రైట్స్ అనేవి మనం కామన్గా చూస్తూ ఉంటాం అన్నమాట. సో బేసిక్గా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఆటిజంలో జెనెటిక్స్ అనేది చాలా వైటల్ రోల్ ప్లే చేస్తుంది. సో ఆటిజంలో ఎందుకు వచ్చింది, మీరు ఎలా అవాయిడ్ చేయాలి autism నెక్స్ట్ పిల్లలకి రాకుండా అంటే ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. మీరు హెల్తీగా ఉండాలి, బేబీ పుట్టేక ముందు హెల్తీగా ఉండాలి, బేబీ పుట్టే టైంలో హెల్తీగా ఉండాలి, ఆ టైంలో కూడా హెల్తీగా ఉండాలి. సో ఫిజికల్గా, ఫిజియలాజికల్గా, సైకలాజికల్గా మీరు హెల్తీ ఉన్నప్పుడు హెల్తీ బేబీ పుడతారనమాట. మీరు ఎప్పుడైతే ఏ ఎన్వైరన్మెంటల్ ఫ్యాక్టర్స్లో అయినా ప్రాబ్లం వస్తే autism కిడ్స్ పుట్టే ఛాన్స్ చాలా ఉంటుంది. సో అందుకు మీరు ఇది కంప్లీట్గా ఒక్కసారి కాదు 10 times చూడండి వీడియో, బాగా అర్థం చేసుకోండి. మీ పిల్లలకి ఎందుకు autism వచ్చిండొచ్చు, ఎక్కడ autism వచ్చిండొచ్చు అని మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఆటిజంలో హోమియోపతి ఎలా హెల్ప్ చేస్తుంది? ఫస్ట్ ఏమో ప్రివెన్షన్. సో autism సిమ్టమ్స్ మీ కిడ్కి డెవలప్ అవుతుంటే వెంటనే హోమియోపతి స్టార్ట్ చేస్తే అది ఫర్దర్గా ప్రోగ్రెస్ కాకుండా ప్రివెన్షన్ అనేది ఈజీగా చేసుకోవచ్చు. లేదు autism వచ్చిందంటే కొన్ని కేసెస్లో మనం కంప్లీట్గా క్యూర్ చేసుకోవచ్చు, బట్ ఇది మాత్రం చాలా కొన్ని కేసెస్లోనే అవుతుంది. But most of the cases, almost 95% of the కేసెస్లో మనకు autism సిమ్టమ్స్ నుంచి మంచి రిలీఫ్ ఇవ్వచ్చు. మంచి రిలీఫ్ అంటే ఏంటంటే పిల్లలు వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడేటట్లు, సో autism నుంచి వాళ్ళ సిమ్టమ్స్ని కంప్లీట్గా తగ్గించేటట్లు, సో వాళ్ళ కమ్యూనికేషన్ వచ్చేటట్లు, వాళ్ళ రిపీటెడ్ బిహేవియర్స్ తగ్గేటట్లు, సెన్సరీ ప్రాబ్లమ్స్ తగ్గేటట్లు మనము హోమియోపతిలో చాలా ఎక్సలెంట్గా ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. నేను చూసిన కేసెస్లో almost 95% to 98% of the కేసెస్కి improvement అనేది దొరికింది. ఇవన్నీ సేఫ్, చాలా సేఫ్గా, అంటే ఒక్క సైడ్ ఎఫెక్ట్ కూడా లేకుండా బేబీకి కానీ ఇంట్లో ఎవరికి కానీ మనము ట్రీట్మెంట్ అనేది తీసుకోవచ్చు. హోమియోపతి చాలా సేఫ్, చాలా ఎఫెక్టివ్ అనమాట. మీరు అలోపతి తీసుకోండి, యునాని తీసుకోండి, సిద్ధ తీసుకోండి, ఆయుర్వేద తీసుకోండి, వీటన్నిటికంటే హోమియోపతి అనేది చాలా ఎఫెక్టివ్. అదేవిధంగా టైమ్లీ, ఎన్ని రోజుల లోపల మీరు రిజల్ట్స్ చూస్తారంటే maximum 6 months to 1 year లోపల మీకు మంచి రిజల్ట్స్ అనేది చూస్తాం మనం మోస్ట్ ఆఫ్ the కేసెస్లో. అంతేకాకుండా పిల్లలు 2 years నుంచి 13 years వరకు ఉన్నప్పుడు ట్రీట్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ టైంలోనే న్యూరోప్లాస్టిసిటీ ఎక్కువగా ఉంటుంది. న్యూరోప్లాస్టిసిటీ అంటే ఈ టైంలో బ్రెయిన్ని ఈజీగా మాడిఫై చేసి మళ్ళీ ఆ చేంజెస్ అనేవి రివర్స్ చేయొచ్చు. గుర్తుపెట్టుకోండి, 2 years to 13 years అనేది చాలా important period for autism kids. Homeopathy speciality ఏంటంటే హోమియోపతిలో మనము స్పెక్ట్రమ్ ఆఫ్ మెడిసిన్స్ ఇస్తాం. స్పెక్ట్రమ్ ఆఫ్ మెడిసిన్స్ అంటే ఏంటి? ఆటిజంని మనం స్పెక్ట్రమ్ డిజార్డర్ అని ఎందుకంటాం? ఎందుకంటే ఆటిజంలో సిమ్టమ్స్ స్పెక్ట్రమ్ 1 2 కాదు, సమ్ థౌజండ్స్ ఆఫ్ సిమ్టమ్స్ ఉంటాయి, అంటే స్పెక్ట్రమ్ ఆఫ్ సిమ్టమ్స్. అదేవిధంగా autism causes తీసుకున్నప్పుడు 1 2 కాదు, థౌజండ్స్ ఆఫ్ కాజెస్. అదేవిధంగా ఆటిజం జీన్స్ తీసుకునేటప్పుడు thousands of genetic causes. Autism genes అంటే ఒకటో జీన్ రెండో జీన్ కాదు, around 500 to 1000 genes are responsible for autism. ఇది కూడా స్పెక్ట్రమ్ అనమాట. ఆటిజం పేషెంట్లో బ్రెయిన్లో ఏం చేంజెస్ వచ్చింటాయని తీసుకుంటే అందరిలో ఒకటేలాగా ఉండదు. సో 100 కిడ్స్ని తీసుకుంటే 100 కిడ్స్కి డిఫరెంట్ ప్యాథాలజీ, లేకపోతే 100 కిడ్స్కి డిఫరెంట్ బయాలజికల్ బేసిస్ ఉంటుందన్నమాట. అందుకు ఆటిజంలో ఇచ్చే మెడిసిన్ కూడా అలానే ఉండాలి. హోమియోపతి అటువంటి మెడిసిన్. అంటే ఆటిజంలో నాకు 100 మంది పేషెంట్స్ వస్తే 100 మందికి 100 డిఫరెంట్ మెడిసిన్స్ ఇస్తాం, డిఫరెంట్ కాన్సన్ట్రేషన్లో. హోమియోపతిలో అరౌండ్ 5000 మెడిసిన్స్ ఉన్నాయి. ఈ 5000 మెడిసిన్స్ మనం డిఫరెంట్ కాన్సన్ట్రేషన్స్ కనుక తీసుకుంటే మనకు ఒక 5 lakhs medicines వస్తాయి అన్నమాట. ఈ 5 లక్షల మెడిసిన్స్లో ఒకటో రెండో మెడిసిన్స్ సెలెక్ట్ చేసి మీ బాబుకి కానీ పాపకు కానీ ఇస్తాం. అప్పుడు జరిగినప్పుడు అంత స్పెసిఫిక్గా అంత ఇండివిజువలిస్టిక్గా ఇస్తాం కాబట్టి, అంత వెరైటీ ఆఫ్ మెడిసిన్స్ మనకు ఉన్నాయి కాబట్టి ఆటిజంలో హోమియోపతి సక్సెస్ రేట్ చాలా ఎక్కువ ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ మీ కిడ్స్ కానీ ఆటిజం ఉంటే తప్పకుండా హోమియోపతి తీసుకోండి. ఫిడికస్ హోమియోపతిలో మీకు 2 టైప్స్ ఆఫ్ కన్సల్టేషన్ దొరుకుతుంది. ఒకటి online consultation, in person consultation. Online consultation అంటే మీరు ప్రపంచంలో ఎక్కడున్నా ఆడియో కాల్ కానీ వీడియో కాల్ కానీ చేసి మీ కేసు అంతా డిస్కస్ చేయొచ్చు. మీ కిడ్ని మేము వీడియో కాల్లో చూస్తాం, వీడియోస్ కూడా షేర్ చేయొచ్చు. మీ దగ్గర ఆల్రెడీ ఏదైనా ఆటిజం అసెస్మెంట్ ఉన్నా లేకపోతే రిపోర్ట్స్ ఏమన్నా ఉన్నా మాతో కంప్లీట్గా షేర్ చేయండి. ఆ రిపోర్ట్స్ అన్ని అనలైజ్ చేసి, ఆ ఫొటోస్ అన్ని వీడియోస్ అన్ని అనలైజ్ చేసి మీకు ఇంకా ఏమన్నా కావాలంటే మేము చెప్తాము. మీరు లోకల్గా చేసుకొని మా దగ్గర పంపించచ్చు. మీరు ప్రపంచంలో ఎక్కడున్నా, ఇండియాలో అయితే మెడిసిన్స్ మీకు 3 డేస్లో వస్తాయి. అదేవిధంగా యూఎస్ అయితే 4 డేస్ పడుతుంది. యూఎస్ కాకుండా ఇంకా వేరే ఏ కంట్రీ అయినా అదర్ దాన్ పాకిస్తాన్ మనకు 5 వర్కింగ్ డేస్ అనేది పడుతుంది అనమాట. లేదు మా నియరెస్ట్ బ్రాంచ్ మీరు ఎంక్వైరీ చేసుకుని అక్కడికి వచ్చి మా డాక్టర్స్ దగ్గర మీ కిడ్ని చూపించి ట్రీట్మెంట్ అనేది తీసుకోవచ్చు అనమాట. సో ఇది మా ఫోన్ నెంబర్. వాట్సాప్ కానీ కాల్ కానీ చేయొచ్చు. +91 అనేది India country code 7997101303. Are ఆ వెబ్సైట్లో కూడా లాగిన్ కావచ్చు, www.fidicus.com, fidicus.com. మీకు వచ్చే లాభం ఏంటి ఫిడికస్ హోమియోపతిలో అంటే, మా doctors passionate, qualified, knowledgeable, experienced, competent and compassionate. ఇన్ని క్యారెక్టర్స్ ఉన్న డాక్టర్సే మా దగ్గర ఉన్నారు కాబట్టి so we have the best doctors team for autism. అదేవిధంగా ట్రీట్మెంట్ అనేది చాలా హై క్వాలిటీ ట్రీట్మెంట్ ఉంటుంది. మేము వాడే మెడిసిన్స్ కూడా బెస్ట్ మెడిసిన్స్, ప్రపంచంలోనే ఏదైతే బెస్ట్ ఫార్మాస్యూటికల్ కంపెనీ ఉందో అక్కడి నుంచే మెడిసిన్స్ తెస్తాం. హై క్వాలిటీ మెడిసిన్స్ తెస్తాం కాబట్టి రిజల్ట్స్ కూడా బాగుంటాయి. మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉంది, లేటెస్ట్ టెక్నాలజీ యూజ్ చేస్తాం. లేటెస్ట్ టెక్నాలజీనే కాకుండా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేసి మనం ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేసాం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేసి ట్రీట్మెంట్ ఇస్తున్న first homeopathy clinic Fidicus homeopathy. అదేవిధంగా మీకు చాలా క్లినిక్స్ ఉన్నాయి, ఇండివిజువల్ క్లినిక్స్ ఉన్నాయి, లేకపోతే కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి. ఫిడికస్ హోమియోపతి యొక్క గ్రేట్నెస్ ఏంటి అంటే you have the highest chance of health.
అదేవిధంగా మా దగ్గర ఆటిజంకి హైయెస్ట్ సక్సెస్ రేట్ ఉంటుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ ఉంటే మీకు కంప్లీట్ ఆప్షన్స్ ఇస్తాం. మా దగ్గరే కాదు, మీ పర్టికులర్ కేసులో మీ కిడ్కి ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయి, ఎంతవరకు స్పీచ్ థెరపీ పనిచేస్తుంది, ఎంతవరకు ఆక్యుపేషనల్ థెరపీ పనిచేస్తుంది, బిహేవియరల్ థెరపీ, అన్నిట్లో మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి మీకు చాయిస్ వదిలేస్తాం, whether you want to continue with homeopathic treatment or not. అదే కాకుండా పర్సనల్ కేర్ అన్నమాట. సో మేము టెక్నాలజీని బ్యాక్ ఎండ్లో యూజ్ చేస్తాం, కానీ పేషెంట్తో డీల్ చేసేటప్పుడు కానీ పేషెంట్తో ఇంటరాక్ట్ అయ్యేటప్పుడు కానీ ఎటువంటి టెక్నాలజీ ఉండదు. కంప్లీట్గా మాన్యువల్. మా డాక్టర్స్ మిమ్మల్ని గుర్తుపడతారు. సో కంప్లీట్గా పర్సనల్ కేర్ అనేది ఉంటుంది. డాక్టర్సే కాదు, మా దగ్గర స్టాఫ్ కూడా చాలా పర్సనల్ కేర్ మీ దగ్గరికి ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే, ఎవరన్నా కాల్ చేస్తే మేము ఐవీఆర్లో కానీ ఐడబ్ల్యూఆర్లో కానీ తీసుకెళ్ళాం. అంటే ఇది కావాలంటే 1 ప్రెస్ చేయండి, అది కావాలంటే 2 ప్రెస్ చేయండి, ఇలా ఉండదన్నమాట. డైరెక్ట్గా మా రిప్రజెంటేటివ్స్ మిమ్మల్ని గుర్తుపడతారు. మీరు కాల్ చేసిన వెంటనే మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ కంప్లీట్గా మొత్తం మాన్యువల్ ప్రాసెసే ఉంటుంది. మేము టెక్నాలజీ అనేది హై ఎండ్ టెక్నాలజీ అనేది బ్యాక్ ఎండ్లో మాత్రమే యూజ్ చేస్తాం. ఫ్రంట్ ఎండ్లో మీకు కమ్యూనికేట్ అయ్యేటప్పుడు మాత్రం చాలా పర్సనల్ కేర్ ఉంటుంది. సో ఇన్ని అడ్వాంటేజెస్ మీకు ఫిడికస్ హోమియోపతిలో ఉన్నాయి కాబట్టి so Fidicus homeopathy is the best choice for you. Thank you.
Fidicus Homeopathy.